అందరూ బాగుండాలని కోరుకుందాం. చాలా ప్రాంతాల్లో ఫ్యాక్షనిజం అంటారు. అంటే కొన్ని గ్రూపులుగా ఏర్పడి కొట్టుకోవటాలు, చంపుకోవటాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటిదే ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక ఊర్లో ఇలాంటి ఫ్యాక్షనిజం ఊరే. ఆ ఊర్లో మరి బాగా ఎప్పుడు కూడా చంపుకోటాలు, నరుక్కోటాలు ఇలాంటివి కామను. అంటే అప్పటికి సరిగ్గా చదువు లేదు, చదువుకోలేదు కాబట్టి మూర్ఖత్వం కొద్దిగా ఎక్కువగానే ఉండేది, కోపతాపాలు కూడా ఎక్కువగా ఉండేది. అలా ఏంటంటే ఇరు వర్గాలుగా ఉండేవాళ్ళు. ఇటు ఒక వర్గం, ఇటు వర్గం ఒకటి ఉండేది. ఆ గ్రామంలో చెంచయ్య గారి వర్గం ఒకటి, వెంకయ్య గారి వర్గం ఒకటి ఉండేది. ఈ చెంచయ్య గారి వర్గంలో మరి ఎవరైనా వెంకయ్య గారి వర్గంలో ఒకరిని చంపారనుకోండి, అలా ఆ చంపిన తరువాత వీళ్ళందరూ కొద్ది రోజులు జైలుకి వెళ్ళి రావాలి. ఆ తర్వాత ఈ వెంకయ్య గారి వర్గంలోని వాళ్ళు మళ్ళా ఏం చేస్తారంటే ఈ చెంచయ్య వర్గంలో వాళ్ళని ఇంకొకళ్ళని చంపేస్తారు. ఇలా చంపుకోటాలు, చంపడం అంటే మామూలుగా చంపరు, గొడ్డలతోటి నరికేస్తారు. అంత ఘోరంగా, అంత పెద్ద బాగా ఉండేటటువంటి కోపంగా నరుక్కుంటారు. ఆ నరకటము, కొట్టటము, కర్రలతో మోదటం ఇలాంటివన్నీ కూడా అక్కడ ఉండేటటువంటి ప్రజల్లో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే మరి అప్పుడు వీళ్ళు జైలుకి వెళ్ళినప్పుడు ఏమవ్వాలి, ఈ ఆడవారిని మరి ఈ పిల్లలు ఏమైపోవాలి? అయితే ఇక్కడ ఒక నీతి ఉండేది. వీళ్ళు వీళ్ళు చంపుకునేవారు కానీ ఆడవారి జోలికి, పిల్లల జోలికి వెళ్ళేవాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళు జైల్లో ఉన్న వీళ్ళు భర్త పోయో లేకపోతే వీళ్ళ వర్గంలో పోయో అలా ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే ఆడవారు పొలం పనులు వెళ్ళి ఈ మరి ఆ పిల్లలతోటి ఆ పొలం పనులు చేపించుకుంటూ అలాగే వెళ్ళదీస్తూ ఉండేవాళ్ళు. ఆ పిల్లలకు కూడా సరిగ్గా చదువు ఉండేది కాదు. ఎందుకంటే వీళ్ళు పెద్దలు ఎవరు ఉండరు కదా గ్రామాల్లో. ఆ గ్రామాలన్నీ సరిగ్గా ఉండక ఖాళీలైపోతూ ఉండేవి కొద్ది కాలం అట్లా. తర్వాత కొంతమందిని విడుదల చేసేవాళ్ళు. మళ్ళా వాళ్ళు ఊళ్ళోకి రావటం, మళ్ళా కాపులు కాయటం, ఎప్పుడు ఎవరిని ఎవరు చంపేస్తారా అనే బాధలో ఉండేవారు ఆ మగవారంతా కూడా ఎక్కువ శాతం. అలాంటి సమయంలో ఒకసారి మరి ఈ చెంచయ్య గారి ముఠ వెంకయ్య గారిని చంపేసింది. వీళ్ళు లీడర్లు కదా, మెయిన్ హెడ్డే పోయింది. ఇప్పుడు ఆయన్ని చంపేటప్పటికి ఇంకా చెంచయ్య గారి కుటుంబం, ఇక ఈయన పక్కన ఉన్నటువంటి ఈ గ్రూపు వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి జైల్లో వేసేశారు. ఇప్పుడు వెంకయ్య గారు వైపు ఉన్న వాళ్ళు కారాలు మిరియాలు నూరుతూ ఉంటారు. అయినా వాళ్ళని తీసుకెళ్ళిపోయారు కదా, ఇంకెవరి మీద చూపిస్తారు వీళ్ళ ప్రతాపం? ఇప్పుడు వాళ్ళు మళ్ళా తిరిగి జైలు నుంచి వచ్చిన తర్వాత, అంటే ప్రతి రెండేళ్లకో మూడేళ్లకో ఒక శవం లెగవాల్సిందే ఆ ఊళ్ళో, ఇలాంటి కోపతాపాలతోటే. అలా పగలు ప్రతీకారాలు, అయ్యో చంపకపోతే అట్ట మన మనిషిని చంపాడు కదా, మనం చంపకుండా ఎలా ఊరుకుంటాం, ఇలాంటి సిచ్యువేషన్లో అక్కడ ఎక్కువగా ఉండేవి అనమాట. ఇప్పుడు మరి చంపబడ్డ ఈ వెంకయ్య గారి కుటుంబం మరి అందరూ అనాథలైపోయారు కదా. ఆ భార్య, పిల్లలు, మరి వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా మరి ఎంత బాధను అనుభవిస్తారు. మరి ఇటు చూస్తే వీళ్ళు కూడా ఈ భార్య బిడ్డలు వాళ్ళు జైలుకి వెళ్ళిపోయి వీళ్ళు ఎంత నరకయాతను అనుభవిస్తారు చూడండి. సరైనటువంటి వసతులు ఉండవు ఆ గ్రామాల్లో. మరి పొలం పనులు చేసుకోవాలి, ఉద్యోగాలేం కాదు, నెల జీతాలు వచ్చి పడటానికి. అలాంటి సమయంలో మరి వీళ్ళు ఇట్లా చెయ్యటం ఎంత కష్టమో, ఎంత బాధాదాయకమో ఒక్కసారి ఆలోచించండి. అలా జరిగిన తరువాత ఒకసారి ఆ ఊరిలో ఒక పాఠశాల ఉంది. ఆ పాఠశాల మాస్టారు ఇవన్నీ కూడా అనుభవిస్తూ వస్తున్నారు. ఇల్లు చనిపోయినప్పుడు వీళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇలా పిల్లలు స్కూల్కు సరిగా రారు. మరి పిల్లలందరూ పొలాలు పోతుంటారు. ఆయన ఏం చేస్తాడు పిల్లలు రాకపోతే బడిలో చెప్పటానికి? అలాగే కొద్ది రోజులు పోయినాక వాళ్ళ ఖాళీ ఉన్నప్పుడు వస్తారు. అయినా కూడా గ్రూపులుగా ఉంటారు. ఇటు వీళ్ళ గ్రూపు, ఇటు వీళ్ళ గ్రూపు, స్కూల్లో కూడా గ్రూపులు మెయింటైన్ చేసేవాళ్ళు. అలా ఆ గ్రూపులు రెండిటి మధ్యన కూడా ఎప్పుడు చిన్న చిన్న గొడవలు కూడా పెద్దవిగా చేసుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు మాస్టర్, అబ్బా రాకపోవటమే బెటర్ అయ్యా, వీళ్ళు వచ్చిన కాడి నుంచి ఏళ్ళ గొడవలతో సరిపోతుందే, పోనీ ఏమన్నా ఒక పిల్లవాడిని కొట్టాడు అంటే వాళ్ళ పెద్దవాళ్ళు వచ్చి గొడవ చేస్తారు, మా పిల్లవాడిని ఎందుకు కొట్టావు, వాళ్ళ పిల్లాడిని కదా నువ్వు కొట్టాల్సింది అని రూల్ తీస్తారు. సరే అటు పిల్లాడిని కొట్టామా, ఇటు వాళ్ళు వచ్చి రూల్ తీస్తారు. ఇక్కడ అడకత్తెరలో పడ్డ పోక చెక్కలాగా ఈ మాస్టారు నలిగిపోతూ ఉండేవారు. చాలా కష్టమైపోయేది ఆ మాస్టార్కి. వీళ్ళిద్దరి మధ్యన, ఇటు ఇరు వర్గాల మధ్యన, పిల్లల మధ్యన చాలా నలిగిపోయేవారు. ఇలా ఉండగా మరి ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు ఆయన ఏం చెయ్యాలి? ఇటు మరి ఈ చెంచయ్య గారు వెళ్ళి జైల్లో కూర్చున్నారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ తరపు వాళ్ళ మరి పిల్లలు అంతా స్కూల్కి వస్తున్నారు. అలాగే చనిపోయినటువంటి వెంకయ్య గారి పిల్లలు స్కూల్కి వస్తున్నారు, వాళ్ళ తరపు వాళ్ళ పిల్లలు వస్తున్నారు, ఇరు వర్గాలు స్కూల్లో ఉన్నారు.
ఈ మాస్టారు వీళ్ళని ఎలా ఇజ్జెయ్యాలా అని చెప్పని ఆలోచిస్తూ ఉన్నారు. ఒకరోజు అనుకోకుండా స్కూల్లో ఒక చిన్న పొరపాటుకి ఎదురు వర్గాల వాళ్ళు కొట్టుకోవడం మొదలుపెట్టారు. చెంచాయి కొడుకు రాజు, వెంకయ్య గారు అబ్బాయి రఘు, వీళ్ళిద్దరూ హీరోలు అయిపోయారు. అక్కడ పిల్లలే, పది పది పన్నెండేళ్ల లోపు పిల్లలు వీళ్ళు. వాళ్ళిద్దరూ ఒక చిన్న విషయం కాడ మరి బలపాలు తీసుకునేది పలకలు తీసుకునే కాడే, ఆ చిన్న విషయం కాడే దాన్ని పెద్దది చేసి ఇద్దరు కొట్టుకోబోయారు. అప్పుడు మాస్టర్ అరిసి మరి వాళ్ళు కొట్టుకుంటుంటే బెత్తం తీసుకెళ్ళి, ఆగండ్రా, మరి నన్ను కొట్టమంటారా లేకపోతే ఆగుతారా, మీరు ఆగకపోతే నేను స్కూల్ మూసేస్తా అని పెద్దగా అరవడంతో ఇరు వర్గాలు కొంచెం తగ్గి, వద్దు మాస్టారు మేము ఆగుతాము అని చెప్పని ఊరుకుంటారు. సరే, ఇక అప్పుడు అందరినీ కూర్చోబెట్టి వారికి మంచి మాటలు చెప్పి, చూడండి ఇప్పటికే ఊర్లో అంతా కూడా ఇలా అయిపోయింది, మరి మీ నాన్నగారు వారి తరపు వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయి జైల్లో కూర్చున్నారు, ఇక్కడ వీళ్ళకి బాధ, దీనివల్ల ఎవరికి ఉపయోగం జరిగింది అని అడుగుతారు. ప్రతీకారం మాస్టారు, మా వాళ్ళని చంపితే మేము ఊరుకుంటామా, ఎప్పటికైనా మేము ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని చెప్పని వెంకయ్య గారు అబ్బాయి అన్నాడు. ఎంత మాత్రం తీర్చుకుంటావు రారా, నువ్వు ప్రతీకారం తీర్చుకుంటే మేం ప్రతీకారం తీర్చుకోలేమేంటి, మేమేం సేవ సచ్చుండామా అని రాజు. ఇలా మాస్టర్ మాట్లాడుతూ ఉండగానే వాళ్ళిద్దరి మధ్యన వైరం పెద్దదైపోయింది. ఆగండి, నన్ను మాట్లాడనిస్తారా, నేను చెప్పాలనుకుంది నన్ను చెప్పనిస్తారా అని, మీకు ఇది తగదు, ఈ కోపతాపాలన్నీ కూడా అక్కడితో ఆగిపోవాలి, మీరు చక్కగా చదువుకుని ప్రయోజకులు కండిరా, మీకెందుకు ఇవన్నీను అని చెప్పని కోప్పడి కొద్దిగా మంచి మాటలు చెప్పి వారిని సముదాయించి పంపించేస్తాడు. ఇక ఇంటికి వెళ్ళాడు కానీ మాస్టార్కి చాలా ఆలోచిస్తాడు, ఏం చెయ్యాలో అర్థం కాదు. ఎలాగైనా ఈ ఊరిని ఒక తాటి మీదకు తీసుకురావాలి అంటే ముందు ఈ పిల్లల్లో, ఈ పిల్లల మనసులో మనం మంచి విత్తనాలు నాటాలి, వీళ్ళని ప్రయోజకులు చెయ్యాలి. ఎలా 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 అని ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపోడు. ఏం చెయ్యాలి, వీళ్ళకి ఎట్లన్నా కానీ మంచి గుణపాఠం చెప్పాలి, వాళ్ళు అర్థం చేసుకునే వేలో నడపాలి అని ఆలోచిస్తూ ప్రొద్దున్నే లేచి అక్కడ సూర్య నమస్కారం చేస్తూ కింద చూస్తాడు. చూస్తే అక్కడ చీమల బారు ఒకటి కనపడుతుంది. ఆ చీమల బారును చూడగానే మాస్టార్కి ఒక ఐడియా వస్తుంది. వెంటనే ఆయన ఏం చేస్తాడంటే ఒక చీమల పుట్ట, మా స్కూల్కి వెళ్ళే ముందు ఈ ప్లాన్ చేసుకుంటారు. ఒక చీమల పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ దగ్గరలో ఉన్న ఒక చీమల పుట్ట దగ్గరికి వెళ్ళి ఒక గండు చీమను పట్టుకుని దాన్ని కొద్దిగా ఒక బాక్సులో వేసుకుని దాన్ని ఏం చేస్తాడు, అక్కడికి తీ స్కూల్కి తీసుకెళ్తాడు. అలాగే కొన్ని బెల్లపు ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ బెల్లపు ముక్కల్ని తీసుకెళ్ళి అక్కడ స్కూల్ ముందు వేస్తాడు. అలాగే ఈ తీసుకెళ్ళిన చీమని ఈ లోపల అది బాక్స్లో పెడతాడుగా, అది కొంచెం స్పృహ తప్పిపోయి ఉంటుంది. గాలాడకపోతే అంతే ఉంటాయి కదా, దాన్ని కొద్దిగా ఇట్లా తప్పటితోటి అనేసి అది కొంచెం చావు చావు అంచుల్లో ఉంటుంది. దాన్ని ఏం చేస్తాడంటే అక్కడ స్కూలు ముందు పెడతాడు. పిల్లలందరూ వచ్చిన తర్వాత ప్రార్థనా గీతం అయిపోయిన తరువాత మాస్టర్ అలా ముందుకు వెళ్ళినట్టుగా వెళ్ళి ఆ చీమ మీద కాలు పెడతాడు. పెట్టి ఆ చే అయ్యో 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 అని పెద్ద పెద్దగా కేకలు పెడతారు. ఏంటి మాస్టారు ఏమైంది అని పిల్లలందరూ వస్తారు ఏకకంఠంతో. ఇరు వర్గాల పిల్లలు అంటే ఇరు వర్గాలకి కావలసిన వ్యక్తి ఎవరు? మాస్టర్. కాబట్టి ఇప్పుడు వాళ్ళకు వైరం ఉండదు మాస్టర్ విషయంలో. అందుకని అందరూ కూడా ఏమైంది ఏమైందంతా పరిగెత్తుకుంటూ వచ్చారు. అయ్యో నా వలన ఒక ప్రాణి పోయిందిరా, అది చనిపోయిందిరా, చీమ చనిపోయింది అని గగ్గోలు గగ్గోలు పెడతాడు. నా వలన ఆ ప్రాణి పోయిందే అని గగ్గోలు పెడతాడు. ఇంత మాత్రం దానికి ఎందుకు మాస్టారు మీరు బాధపడేది? అది చీమే కదా, చీమలు చస్తూనే ఉంటాయి, దాని అంత మాత్రానికి ఎందుకు మీరు ఇంత బాధపడతారు అని పిల్లలు అడుగుతారు. అయ్యో ప్రాణం ఏదైనా ప్రాణమే కదా, పుట్టిన ప్రతి జీవి పోవాల్సిందే, కానీ నా వలన దాని ప్రాణం పోయింది కదా, మరి తిరిగి దానికి నేను ప్రాణం పోయలేను కదా, మీలో ఎవరైనా దానికి ప్రాణం పోస్తారా? నా వల్ల పొరపాటు జరిగింది కదా, మరి నా మీద మీకు అభిమానం ఉంటే మీరు ఎవరైనా ఆ చీమను బ్రతికించగలరా అని చెప్పని అడుగుతాడు. అదేంటి మాస్టారు మీకేమన్నా పిచ్చా? చచ్చిపోయిన చీమ ఎలా బతుకుతుంది? చనిపోయిన వాళ్ళు ఎక్కడైనా బతుకుతారా అని వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. అవును కదా, చనిపోయిన వాళ్ళు ఎప్పటికీ బ్రతకరని మీకు తెలుసు కదా. అప్పుడు మనం బ్రతికించలేనప్పుడు మనం చంపే హక్కు మనకెక్కడిది? పుట్టిన వాళ్ళు ఎప్పటికైనా గిట్టక తప్పదు, ఎప్పుడుకో అప్పుడు పోతాం, ఏదో ఒక రూపేణలో పోతాం. కానీ అలా పోయక ముందే మనం ఇలా చంపుకోవటంలో ఏమన్నా అర్థం ఉందా? చంపటంలో ఏమన్నా అర్థం ఉందా?
మరి బ్రతికించలేనప్పుడు చంపకూడదు కదా, చంపే హక్కు లేదు కదా అని చెప్తారు. అప్పుడు పిల్లలు ఆలోచనలో పడతారు, నిజమే కదా అని చిన్నగా ఆలోచించటం మొదలు పెడతారు. అప్పుడు మాస్టారు వాళ్ళ మౌనాన్ని గ్రహించి ఇక అప్పుడు వాళ్ళకి చెప్పటం మొదలు పెడతారు. కాబట్టి మనము ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తిని చంపేటప్పుడు చచ్చిపోయే మనిషికి కానీ చంపే మనిషికి కానీ ఉన్న బాధ్యతలను గుర్తెరగాలి. కట్టుకున్న భార్య పిల్లలు అవస్థలు పడతాం అవసరమా? మరి ఇటు ప్రాణిని పోయిన ఈళ్ళు అవస్థలు పడతాం అవసరమా? దీనివల్ల వచ్చే ఉపయోగం ఏంటి? ఎవరికి ఎంత ఉపయోగం కలుగుతుందో ఆలోచించండి. ఈ ప్రతీకారాల వల్ల, ఈ మనుషుల్ని చంపుకోవటం వల్ల ఎవరికైనా ఏదైనా ఉపయోగం ఉందా? ఊరుకు ఉపయోగం ఉందా? మరి మిగతా వారికి ఉపయోగం ఉందా? ప్రజలకు ఉపయోగం ఉందా? ఏమీ లేదు. తన కోపమే తన శత్రువు. మనం కోపంగా ఉండామంటే అదే మన శత్రువు అయిపోయింది. అలా ఇతరులను చంపితే మనకు శత్రుత్వం తప్పితే మిత్రత్వం రాదు కదా. ఇలాగే పెరుగుతారా మీరు? మరి ఇప్పుడు దాకా ఈ ఊర్లో ఇలాంటి ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. సరే, వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళకి తెలియదు, మూర్ఖంగా ఆలోచించి ఆ విధంగా పంతాలకు పోయి ఇలా గ్రూపులుగా ఏర్పడి చంపుకోవటాలనేవి జరిగినాయి. ఇక నుంచి మీరు తెలుసుకుంటారు, తెలుసుకోవాలి. దీనివల్ల ఎవరికీ ప్రయోజనం కానీ ఉపయోగం కానీ ఎలాంటిది లేదు. కాబట్టి మీరు చదువు అనేటటువంటి ఆయుధంతో ప్రయోజకులై మీరు మీ ఊరిని బాగు చేసుకుని దేశంలో మంచి పౌరులుగా అవ్వాలి. నేటి పిల్లలే రేపటి పౌరులు, రేపటి పెద్దలు. ఇవాళ మీరు సక్రమమైన మార్గంలో, మంచి మార్గంలో, మంచి నీతులు వింటూ చక్కని చదువుతో పైకి ఎదిగితే మీ మనసులో చెడు ఆలోచనలు రావు. ఈ పంతాలు మరి పగలు అనేవి మీ మనసుకు రాకూడదు, రావు కూడా మీరు సక్రమంగా చదువుకునే మంచి మాటలు వింటే గనక. కాబట్టి నేను చెప్పినట్టు మీరు చక్కని చక్కగా చదువుకుని చక్కని పౌరులుగా మారండి అని చెప్తూ, ఇదిగో చూడండి, అప్పుడు చీ బెల్లం ముక్కలు వేశాడు కదా, ఈ లోపల చాలా చీమలు ఆ బెల్లం ముక్కల్ని లాక్కోవడానికి వచ్చినాయి. ఒక్కొక్క ముక్క దగ్గర పది పదిహేను చీమలు ఆ బెల్లం ముక్కల్ని లాక్కుంటూ లాక్కుంటూ పోతున్నాయి. అది చూపించాడు, చూడండి, అన్ని చీమలు కలిసి వాటి ఆహారమైన బెల్లాన్ని ఎలా లాక్కుపోతున్నాయో కలిసికట్టుగా.
వాటి ఐకమత్యం చూసారా? మరి ఆ చిన్న ప్రాణులు చీమలు, అంత చిన్న ప్రాణులు చీమలు అంతటి గొప్ప జ్ఞానంతో అన్నీ కలిసి వాటి ఆహారాన్ని తీసుకుని వెళ్తున్నాయి. అవన్నీ కలిపి భుజిస్తున్నాయి కదా, కలిసి కట్టుగా ఉంటున్నాయి కదా. మరి మనం ఎందుకు ఉండలేము? మనం కూడా అలా ఐకమత్యంతో కలిసికట్టుగా మనందరం ఏకమయ్యి ఈ పార్టీలు భేదాభిప్రాయాలు వదిలేసి కలిసిమెలిసి ఉందాం, ఐకమత్యంగా ఉందాం. మనం ఐకమత్యంతో అందరం కలిసి భేదాభిప్రాయాలన్నీ వదిలేసి మన పెద్దవాళ్ళకు కూడా మనం తెలియజెప్పి మన మన జనరేషన్లో మనతో పాటే ఊరికి మంచి జరగటానికి పునాదులు వేద్దాం. మరి మిమ్ముల్ని నేను వెనుకుండి నడిపిస్తాను, మీరు సక్రమమైనటువంటి మార్గంలో నడుస్తాను అంటే అని చెప్పగానే పిల్లలందరికీ మనసులో అవి నాటుకున్నాయి. నిజమే కదా, ఇవన్నీ కూడా మనం చేస్తే తప్పకుండా మనము ఇలా అవుతుంది, మన ఊరు బాగుపడుతుంది, ఆ చిన్న చీమలను చూసైనా మనం నేర్చుకోవాలి కదా అని అప్పటికి వాళ్ళకి బుద్ధులి బుద్ధులి బుద్ధి కొంచెం కలిగి కొంచెం జ్ఞానోదయం అయ్యి ఇక అప్పుడు అందరూ సరే మాస్టారు, మేమందరం కూడా మీరు చెప్పినట్టే వింటాం అని అందరూ కూడా పెద్ద ఏకకంఠంతో అంటారు. అప్పుడు మాస్టారు రాజుని రఘుని పిలిచి ఇద్దరి చేతుల్ని కలిపి, ఇంకెప్పుడూ కూడా మీరు విడిపోవద్దు, మన ఊరిని మనమే బాగు చేయాలి, మనకి పంతాలు వద్దు, పగలు వద్దు, ఐకమత్యమే మహాబలం అనే ఒక మరి సంకల్పంతో మనందరం నడుద్దాం అని చెప్పని పిల్లల్ని అలా ప్రిపేర్ చేస్తారనమాట, ప్రేరేపిస్తారనమాట. అప్పటి నుంచి పిల్లల్లో మరి ఆ భావాలన్నీ నాటుకుని మంచి పౌరులుగా ఈ రోజున ఆ ఊరిలోకి గనక వెళితే ఆ గ్రామం అంతా కూడా చక్కగా ఆ పిల్లలందరూ మంచి ఉద్యోగాలు మరి వ్యాపారాలతో విరాజిల్లుతూ ఆ గ్రామాన్ని నీటుగా చక్కగా రోడ్లు, కరెంటు ఇవన్నీ కూడా వసతులన్నీ తెచ్చుకొని, నీరు ఇలాంటి వసతులన్నీ తెచ్చుకొని అందరూ కూడా ఆనందంగా మరి ఇప్పుడు జీవిస్తున్నారు. ఎప్పుడైనా మరి అదే కదా కావాల్సింది. మరి ఆనందంగా జీవించాలంటే ఏం కావాలి? అందరూ ఐకమత్యంగా ఉండాలి. అలాగే ఈ ప్రగలు, ప్రతీకారాలు, కోపతాపాలన్నీ కూడా వదిలేయాలి. ఇప్పుడు మీకు ఇది నచ్చితే నాకు ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే గనక షేర్ చేయండి.